అయ్యా.
సీఎం జగన్మోహన్ రెడ్డిపై ఎవరో దాడి చేస్తే తమపై గన్ పెట్టి బెదిరించి తప్పుడు కేసులు బనాయించారని గులకరాయి కేసు నిందితుడు సతీశ్ ఆరోపించారు. సీఎం జగన్పై దాడి కేసులో నలభై ఐదు రోజులుగా నెల్లూరు జైలులో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న సతీశ్ ఆదివారం బెయిల్పై విడుదలయ్యారు. అతని తరపు న్యాయవాది సలీం సతీష్ను విజయవాడలోని తన తల్లిదండ్రుల వద్దకు చేర్చారు. అనంతరం మీడియాతో మాట్లాడిన సతీశ్ పోలీసులు భయపెట్టి కేసు ఒప్పుకోవాలని బలవంతం పెట్టారని ఆయన చెప్పారు.
ఆ రోజు ఇది చూడమ్మా, ఇది చూడు.
మేము ఆ రోజు మేము మా ఫ్రెండ్స్ మేము కేక్ కటింగ్ చేసుకుంటున్నాం సార్.
అక్కడ ఇక్కడ చూసి మాట్లాడు.
ఇక్కడ మాకు ఈ కేసుకి అయితే ఏం సంబంధం లేదు సార్, మేము కొట్టలేదు. మమ్మల్ని కావాలని ఇరికిచ్చారు, మేమైతే కొట్టలేదు. రా పెట్టి
నిన్ను బో- కొ- కొ- కొట్టాను భయపెట్టారా అన్నా, లేకపోతే వాళ్ళు చెప్పమని నేను ఒప్పుకున్నాను కదా.
తిడుతున్నారు సార్.
చెప్పు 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 చెప్పు.
జరిగినప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు అసలు? జరిగినప్పుడు ఎక్కడ ఉన్నావు?
అసలు మేమైతే అక్కడ లేము కూడా లేము సార్, మేము కొట్టలేదు. మాకు ఈ కేసుకి ఏం సంబంధం లేదు, మమ్మల్ని కావాలని ఇరికి ఇబ్బంది పెట్టలే కానీ భయపెట్టించారు సార్ అంతే.
పోలీస్ ఆఫీసర్లు ఏమన్నా ఇబ్బంది పెట్టారమ్మా నిన్ను? ఏంటి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు ఏంటి నెక్స్ట్ రేపు నుంచి ఏం చేద్దాం? భయపెడతాం అంటే ఏం చేశారు?
అంటే గన్ లైఫ్ దగ్గర పెట్టి భయపెట్టించారు సార్ అంతే.
గల్ల పెట్టి భయపెట్టారు.
మా
అమ్మ నాన్న చూసావు కదా, ఎలా అనిపించింది నీకు? వస్తా అనుకున్నావు ఇంటికి ఇంకా?
రాలేను అనుకున్నా సార్ నేనైతే వచ్చిన.
ముద్దుగా పట్టుకొచ్చారు. మరి దుర్గారావుకి కూడా ఇక్కడ నుంచి డిస్ప్లేస్ చేశారు వాళ్ళు. అదే టూ త్రీ డేస్ తర్వాత ఆయన కూడా వదిలేశారు. సో ఈ ఈ కేసులో జగన్ జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో సతీష్ కుమార్ జైలుకి వెళ్ళిన తర్వాత నేను బెయిల్ వేశాను. బెయిల్ బెయిల్ల వాదన ప్రతివాదన అయింది. ప్రతివాదనలో ఏమంటే గుల్కరాయి ఉంది కదా, అది వెపన్స్ కేటగిరీలా రాదు, వెపన్ లిస్ట్లా రాదు అది, అందుకే అది హత్యాయత్నం కింద మెన్షన్ చేయరాదని కోర్టుకి గట్టిగా వాదించాను. మరి కోర్టులో కూడా పోలీసు తీసుకొచ్చిన రిపోర్ట్స్ కూడా అతను ఓన్ స్టేట్మెంట్ ఉంది. ఆ ఓన్ స్టేట్మెంట్ బేస్ చేసి అతన్ని అరెస్ట్ చేశారు. దాని తప్ప ఏం లేదు అని నేను వాదించాను. మరి జగన్మోహన్ రెడ్డికి సతీష్కి అసలు శత్రుత్వం కూడా ఏం లేదు. సతీష్ ఒక మామూలు అబ్బాయి, అత అతను ఎలిమెంటరీ స్కూల్ కూడా వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి ఎక్స్ సీఎం కొడుకు, ఇప్పుడు సీఎం. అతనికి ఇతనికి అసలు కంపారిజన్ చేసి అసలు ఎక్కడ కూడా శత్రుత్వం ఎస్టాబ్లిష్ అవ్వదని కోర్టుకి నమ్మించాను. మరి ఇది ఏముందంటే జగన్మోహన్ రెడ్డి అందులో బాధితుడు ఉన్నాడు. ఆయన వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయలేదు. ఆయన విధి విధానాన్ని గౌరవించాలి జగన్మోహన్ రెడ్డి, దాన్ని కూడా వైలేషన్ చేశారని నేను కోర్టుకి నమ్మ కన్విన్స్ చేశాను. సో ఆ ఆ బేస్ మీద కోర్టు నమ్మి అతనికి బెయిల్ ఇచ్చాను.
ఎదురుగా మేము మేము చేసానని చెప్పేసి ఒప్పుకున్నానని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
సార్ సతీష్ ఒప్పుకున్న, సలీం ఒప్పుకున్న, పోలీస్ దగ్గర ఒప్పుకుంటే అది చల్లదు. అది ఆర్టికల్ ట్వంటీ క్లాస్ త్రీకి వైలేషను, మరి ఎవిడెన్స్ యాక్ట్ ట్వంటీ ఫైవ్కి వైలేషను, ఎన్డీపీ యాక్ట్ సిక్స్టీ సెవెన్కి వైలేషను. ఇప్పుడు నేను నేనే చెప్తాను జగన్మోహన్ రెడ్డి మీద రాయేసానంటే అది నా మీద కేసు కట్టడానికి రైట్ లేదు పోలీస్కి. ఎస్టాబ్లిష్ చేయాలి, అది ఎస్టాబ్లిష్ చేస్తేనే అవుతుంది. అలా అయితే అందరు ముద్దాయి అవుతారు. సో రూల్ ఆఫ్ లా ఉంది, రూల్ ఆఫ్ లాకి ఫాలో అవ్వాలి. సో రూల్ ఆఫ్ లాకి వైలేషన్ చేశారనే కదా నేను ఇది ఈ కేసు మీద వాదించి అతను బయట తీశాను.